అదృష్టదేవతవరం. అనగనగా ఒక అందమైన గ్రామం. ఆ గ్రామంలో చాలామంది నివసిస్తూ ఉండేవారు. వారిలో ఒక పేద కుటుంబం కూడా ఉండేది. వారొక చిన్న ఇంట్లో తల్లి, తండ్రి, కుమారుడు, కోడలు కలిసి ధర్మబద్ధమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. ఉన్నంతలో చాలా సంతోషంగా జీవించేవారు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక ప్రమాదంలో తల్లికి కంటి చూపు పోయింది. వయసు భారం వల్ల తండ్రి కూడా ఇంట్లోనే ఉండేవారు. కుటుంబ పోషణ భారాన్ని కుమారుడు ఒక్కడే చూసుకుంటూ తల్లిదండ్రులకు సేవలు చేసేవాడు. అతని భార్య కూడా ఎంతో తెలివైనది. ఆమె అత్తమామలను తన సొంత తల్లిదండ్రులుగా భావించి ఎంతో ఆప్యాయంగా చూసుకునేది. వారంతా ప్రతిరోజూ దైవాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించేవారు. అందరితో స్నేహపూర్వకంగా ఉంటూ తమకున్నంతలోనే ఇతరులకు సహాయం చేసేవారు. పెద్దవారికి ఒక చింత ఉండేది. తమ కుమారుడికి పెళ్ళై చాలా సంవత్సరాలు అయినా ఇంకా సంతానం కలగకపోవటం వారిని బాధపెట్టేది. ప్రతి ఉదయం భగవంతుడిని ప్రార్థించి తమ కుమారునికి సంతానం ప్రసాదించమని వేడుకునేవారు. మరోవైపు కుమారుడు తన భార్యతో తన తండ్రికి ఒక కోరిక ఉండేదని చెప్పేవాడు. తన తండ్రికి ఒక మంచి భవనం నిర్మించుకోవాలని ఉండేదని, అది నెరవేరనందుకు బాధపడేవాడని చెప్పేవాడు. ఎప్పటికైనా తన తండ్రి కోసం ఒక మంచి భవంతిని నిర్మించాలని కుమారుడు తన భార్యకు చెబుతూ ఉండేవాడు. వీరి స్వార్థం లేని మంచి మనసును, భక్తిని గమనించిన అదృష్టదేవత వారిని పరీక్షించాలని అనుకుంది. ఒకరోజు ఆమె కుమారుడికి ప్రత్యక్షమై, నీకు ఒక వరాన్ని ప్రసాదిస్తున్నాను. కాని దీనిని ధర్మబద్ధమైన కోరికలు తీర్చుకోవడానికి మాత్రమే ఉపయోగించాలి. ఈ వరం ద్వారా ధనం కోరుకోకూడదు. అలాగే ఇతరులకు నష్టం జరిగే విధంగా ఉపయోగించకూడదు అని నిబంధనలను వివరించి అంతర్ధానమైంది. వరం పొందిన కుమారుడు దానిని ఎలా ఉపయోగించాలో ఆలోచిస్తూ ఇంటికి చేరుకున్నాడు. వెంటనే భగవంతుణ్ణి ప్రార్థించి తన తండ్రి, తల్లి, భార్యల వద్దకు వెళ్లి వారి కోరికలు తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మొదటగా తన తండ్రి వద్దకు వెళ్లి వరం గురించి, దాని నిబంధనల గురించి చెప్పి తన కోరిక ఏమిటో అడిగాడు. దానికి తండ్రి ఎంతో సంతోషించి, నాయనా, నాకు ఉన్న ఒకే ఒక్క కోరిక మీరు జీవితంలో ఎలాంటి కష్టాలు పొందకుండా ధర్మబద్ధంగా జీవిస్తూ స్థిరపడటం చూడాలని ఉంది అని అన్నాడు. అలాగే కుమారుడు తన తల్లిని సమీపించి, అమ్మా, నీకోసం నా దగ్గర వరముంది. దానితో నీకు చూపు రావాలని కోరుకో అన్నాడు. తల్లి ఎంతో ఆనందంగా, నాయనా, నీవల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు చూపు లేకుండానే మీ కంటి చూపుతోనే నేను ప్రపంచాన్ని చూస్తున్నాను. నాకిది చాలు. నా కోరిక మేరకు మీకు సంతానం కలగాలని కోరుకో అని చెప్పింది. ఆ తాత కుమారుడు తన భార్య వద్దకు వెళ్ళి, నీకేమీ కావాలో కోరుకో అని అడిగాడు. భార్య ఎంతో సంతోషించి, నాకొక కోరిక ఉంది. చూపు లేకపోవడం వల్ల అత్తగారు చాలా కష్టమైన జీవితం గడుపుతున్నారు కాబట్టి నాకోసం అత్తగారికి చూపు రావాలని కోరుకో అని అడిగింది.
కుమారుడు వారి యొక్క స్వార్థం లేని కోరికలకు ఎంతగానో సంతోషించాడు. అతను తెలివైనవాడు, మంచి బుద్ధిమంతుడు కూడా. అందరి కోరికలు నెరవేరేలా ఒకే ఒక్క కోరిక కోరుకోవాలని నిర్ణయించుకున్నాడు. అదృష్టదేవతని స్మరించి ఈ విధంగా కోరుకున్నాడు. నా తల్లి ఒక పెద్ద భవంతిలో బంగారపు ఉయ్యాలలో తన మనవడిని చూడాలి అని కోరుకుంటుంది. అప్పుడు అదృష్టదేవత తిరిగి ప్రత్యక్షమై, నీ యొక్క బుద్ధి కుశలతకు నేను ఎంతగానో సంతృప్తి చెందాను. కనుక ఈ కోరిక తప్పక నెరవేరుతుంది అని వరయిచ్చింది. కుమారుడు తన తెలివితేటలతో ఒకే ఒక వరంతో నలుగురి కోరికలు తీరేలా చేసుకున్నాడు. ఆ కోరికతో తన తండ్రికి పెద్ద భవనం, తన తల్లికి కంటిచూపు, తన భార్యకు సంతానం మరియు వారికి ధనం ఒకేసారి లభించాయి.
మీకు ఈ కథ నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో కథనంతో మళ్ళీ కలుద్దాం.